భద్రాచలపట్న బులియన్ మర్చెంట్స్ అండ్ స్వర్ణకార సంఘం ప్రధాన కార్యదర్శి బ్రహ్మశ్రీ దార్ల బ్రహ్మానందం గారి పుట్టినరోజు వేడుకల్ని అత్యంత ఘనంగా మన సభ్యుల సమక్షంలో, మన పెద్దల సమక్షంలో ఎంతో ఆనందకరంగా వేడుకగా చేసుకోవడం ఆ, సంతోషంగా ఉన్నది. అలాగే బ్రహ్మానందం గారు తన ఎంతో మృదువైన మనస్తత్వంతో కలిగిన మనిషి. ఈయన ఈయన తోటి నాకు స్నేహం గత పాతిక సంవత్సరాలు పైబడి నాకు స్నేహం ఉన్నది. అది స్నేహం కంటే కూడా గురు శిష్యుల బంధంగా నేను ఆనందంగా చెప్పుకోవడానికి సం- సంకోచించను. ఈ శుభ సందర్భంగా వారికి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. వారికి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు, భోగభాగ్యాలతోటి శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ఆశీస్సులు మెండుగా ఉండాలని మనసారా కోరుకుంటూ, once again many more happy returns of the day.
భద్రాచలం బులియన్ మర్చెంట్స్ అండ్ స్వర్ణకార సంఘ ప్రధాన కార్యదర్శి శ్రీ దార్ల బ్రహ్మానందం గారికి ఈరోజు పుట్టినరోజు శుభ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికి మనకి పరిచయం అయి దరిదాపుగా ఇరవై ఐదు సంవత్సరాలు అవుతా ఉంది బ్రహ్మానందం గారు. బ్రహ్మానందం గారికి ఆయురారోగ్యాలు కల్పించాలని చెప్పేసి భగవంతుని కోరుతున్నాం. అలాగే ఇలాగా మరెన్నో పుట్టినరోజులు చేసుకోవాలని చెప్పేసి కూడా ఆయనకి తెలియజేస్తున్నాం. ఈ యొక్క బంధం మనకి కొనసాగాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు మన దార్ల బ్రహ్మానందాచార్య గారి బ్రహ్మశ్రీ వారి పుట్టినరోజు కార్యక్రమానికి నేను కూడా పాలు పంచుకోవటం నాకు చాలా సంతోషంగా ఉంది. ఆయన ఆయన్ని నేను ఒక గత ఇరవై సంవత్సరాలు చూస్తున్నాను. ఎప్పుడూ నవ్వుతూ, ఏ కష్టం ఉన్నా ఏ నష్టం ఉన్నా అందరితో నవ్వుతూ నవ్విస్తూ చాలా సరదాగా ఉంటాడు. అతన్ని చూస్తే చాలు మన కష్టాలు కూడా మర్చిపోయే విధంగా, మన బాధలు ఏమైనా ఉన్నా సరే ఆయన చూసిన క్షణంలోనే అవన్నీ మర్చిపోతాం. వారితో ఈ కార్యక్రమంలో పంచుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అంతే అంతేకాకుండా ఈ గత సంవత్సరం నుంచి కూడా మన భద్రాచలం విశ్వబ్రాహ్మణ సంఘం పెట్టుకున్న సంగతి మీ అందరూ తెలిసిందే. ఇతను ప్రతి ప్రతి కార్యక్రమంలో కార్యనిర్వాహక అధ్యక్షులుగా మాకెంతో చేదోడు బాదోడుగా ఉండి ఈ సంఘాన్ని ముందుకు నడిపిస్తున్నారు. వారితో పాటు మా రామాచారి గారు, మా సెక్రటరీ ట్రెజరర్ గారు కూడా ఈ సంఘాన్ని ముందుకు నడిపిస్తున్నారు. ఈ కార్యక్రమంలో నాకు మీతో పాటు పాలు పంచుకున్న అవకాశం కల్పించినందుకు మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. మరోసారి బ్రహ్మానందం గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
భద్రాచల పట్టణ బులియన్ మర్చెంట్ అండ్ స్వర్ణకార సంఘం ప్రధాన కార్యదర్శి అయినటువంటి దార్ల బ్రహ్మానందం గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నిరాడంబరుడు, మా స్నేహం, మంచి మిత్రుల్లాగా ఉంటాడు నాతోటి. ఎంతో ఆనందం ఆయనతో గడపడం, ఎంత ఏ ఎంత క్షణమైనా, ఏ రోజైనా, ఎంతకాలమైనా ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మా బ్రహ్మానందం గారికి అందరికీ ధన్యవాదాలు.
భద్రాచలం బులియన్ మర్చెంట్ అండ్ స్వర్ణకార సంఘం సెక్రటరీగా ఉన్నారు దార్ల బ్రహ్మానందం గారు. ఆయన నాకు పది సంవత్సరాలు బట్టి తెలుసు, నా దగ్గర కూడా ఉన్నారు. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, నేను సంఘానికి మరిన్ని సేవలు చేయాలని నేను కోరుకుంటున్నాను.
భద్రాచల బులియన్ మర్చెంట్ అండ్ స్వర్ణకార సంఘం ప్రధాన కార్యదర్శి అయినటువంటి దార్ల బ్రహ్మానందం గారికి నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
రోజు పుట్టిన జరుపుకున్న దార్ల బ్రహ్మానందం గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇలాంటి పుట్టినరోజు మరెన్నో జరుపుకోవాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను.
భద్రాచల పట్టణ బులియన్ మర్చెంట్ స్వర్ణకార సంఘం కార్యదర్శి బ్రహ్మశ్రీ దార్ల బ్రహ్మానందం గారికి, మా బావగారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
భద్రాచల పట్టణ బులియన్ మర్చెంట్ అండ్ స్వర్ణకార సంఘం కార్యదర్శులు శ్రీ బ్రహ్మశ్రీ దార్ల బ్రహ్మానందం గారికి ఇవాళ జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది.
బ్రహ్మానందం గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
బ్రహ్మానందం గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
భద్రాచలం పట్టణ బులియన్ మర్చెంట్స్ అండ్ స్వర్ణకార సంఘ కుటుంబ సభ్యులందరికీ కూడా నా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గత మూడు సంవత్సరాల నుంచి నాకు జరుగుతున్నటువంటి ఈ అఖండ ఘన స్వాగతానికి కానివ్వండి, పుట్టినరోజు శుభాకాంక్షలు కానివ్వండి, ఎంతో అమృతతుల్యమైనటువంటి విధానంగా జరుగుతున్నాయి. నాకు నా మీద ఉన్నటువంటి అభిమానంతో ఆత్మీయులైనటువంటి వారు అభిమానులు అందరూ కలిసి ఈ ఉత్సవాన్ని వేడుకగా చేయడం అనేది నాకు ఎంతో ఆనందదాయకమైనటువంటి విషయం.
వాళ్ళ వారు కోరిన విధంగా మరి పుట్టినరోజు జరుపుకునే భగవంతుడు మనకి ఇచ్చినట్టయితే తప్పనిసరి పరిస్థితిలో మీరందరూ కలిసి ఇదే విధంగా చేయడం వల్ల నాకు కొండంత బలం, మరింత ఆయుష్ని పెంచుతుందని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు, ఇంత ఆనందకరమైనటువంటి సంఘటన చేస్తున్నందుకు మీ అందరికీ మరొకసారి హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తున్నాను.
పుట్టినరోజు శుభాకాంక్షలు.